నుంచే నాన్న. మన నియమనిష్టలు పెరగాల తగ్గాలన్నా ఇంటి నుంచే. స్త్రీ ఎలా ఉండాలంటే మహాతల్లి జగన్మాత లాగా ఉండాలి. శాస్త్రం ఏం చెప్తున్నా, ఇంటికి ఈర పోసుకోవద్దు, చేతులకు గాజులు లేకుండా ఉండద్దు శాస్త్రం. కాబట్టి మంచి కుంకుమ జడ వేసుకోవడం ఆరోగ్యంకు చాలా మంచిది. మనం ఇంటికి వెళ్ళి ఈర పోసుకోవడము అది మంచిది కాదు, మేము మనము మంచిది కాదు. ఏ పిల్లలైనా పెద్ద ఫ్యాషన్ అంటారు. అంటే ఆలయంకి వచ్చేటప్పుడు మాత్రం జడ వేసుకొని రావడం చాలా శ్రేష్టం, సిట్టి మూసుకొని రావడం శ్రేష్టం. పిల్లలు కాబట్టి మూసుకోరు, కనీసం కనీసం జడ అన్న వేసుకున్నారు. అది ఆ మాట ఇప్పుడు ఈ సమయంలో నేను అనను. కాబట్టి ఎంటికలు ఈర పోసుకోవద్దు తల్లి గుడికి వచ్చేటప్పుడు. నువ్వేనా దోస్తులతోనో సినిమా, మీరు నర్మదా ప్రాంతం పోతే, గుజరాత్ ప్రాంతం పోతే కన్యా పిల్లలకు మొట్టమొదటి పూజ చేస్తారు అమ్మ. ఏ కార్యక్రమం అయినా కన్య పూజ చేస్తే ఆ జగన్మాత చేసిన ఫలితం వస్తుంది. మేము నా గోదావరి పరిక్రమ చేసి ఒక 25 మంది కన్యలు గుకంటే చిన్న పిల్లలను ఓంకారేశ్వరంలో బట్టలతో సహా పూజ చేసి నమస్కారం చేసి, అంటే ఆ కన్య పిల్లల యొక్క, ఆ చిన్న పిల్లల యొక్క తేజస్సు పెట్టుకునాలి. ఇలా మనం కుంకుమార్చన చేస్తాం కదా, చేసిన కుంకుమ పొద్దున ఆ స్టిక్ టిక్లీలు బంద్ చేయాలా, బాత్రూంలో ఒక్కెత్తం రాగా పెట్టుకున్నాం. ఇది చాలా డేంజర్. కాబట్టి అలాంటి సంస్కారం మన ధర్మంలో లేదు అమ్మ. మంచి కుంకుమ పెట్టుకున్నాను. పెళ్ళింట స్త్రీ ఎలా ఉండాలంటే తన శరీరాన్ని కాని రాకుండా భద్రపరుచుకున్నాను. అదే ఒక స్త్రీ యొక్క ధర్మం. కాబట్టి ఇలాంటి ధర్మం గురించి ఎంత చెప్పినా మనకు తగ్గదు. కానీ ఇళ్లలో ప్రతి పిల్లలకు, పురుషులకు తల్లిదండ్రులే చాలా ముఖ్యమైన వారు. కాబట్టి భయంతోనూ భక్తితోనూ ఈ వస్త్రాలు, ఈ బొట్టు మనం చేసేది అమ్మవారి కోసమే. కాబట్టి చిన్న పిల్లలు అయ్యో వీళ్ళు చదువుకున్న పోతున్నారు, గాజులు ఎందుకని ఎప్పుడు అనద్దు. ఇంకా ఇది ఎక్కడ వస్తుంది నియమం? ఎక్కడ వస్తుంది అమ్మా? ఇంట్లో తల్లి చెప్పాలి. రెండు కలిసి చెప్తే ఎందుకు వేసుకోరు? ఇవాళ అట్లా కాబట్టి రేపు అట్లా పోతారు. మనం ఎట్లా అలవాటు చేస్తే అట్లా అవుతుంది అమ్మా. ఎట్లా అలవాటు చేస్తే పుట్టిన బట్ట దొరుకుతున్నాం. ఇవాళ లక్ష్యం ఉండి కూడా దరిద్రం తెచ్చుకుంటున్నాం. ఏమన్నా ఒక పిల్లగాడు వచ్చిండు, ఏంద్ర నాన్న ఏడబడ్డది అంతా మోకాళ్ళ మీద చిరిగిపోయినాను. నాకు తెలియదు కదా.